Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఇక్కడనైతే ఇది boondhi laddu రెడీ చేయడం అండి. యాక్చువల్గా నేను దీని గురించి ఫుల్గా వ్లాగ్ తీశాను, అది తెలియకుండానే డిలీట్ అయిపోయింది రేయాన్ష్ చేతిలో ఫోన్ ఉండేపటికి. అయితే ఈ వీడియోలో అయితే నేను boondhi laddu ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మనము దీన్ని. మొదటైతే మనము శనగపిండిని శనగపప్పుని పిండిలాగా పట్టించుకొని అది మనం ఎంతైతే పోసుకుంటామో, ఎగ్జాంపుల్ ఒక కేజీ శనగపప్పు అయితే ఇంకో కేజీ మనము సమపాలల్లో చక్కెర కూడా యాడ్ చేసుకోవాలి. అలా మనము ఫస్ట్ అయితే శనగపప్పునైతే పిండిలాగా చేసుకొని దాన్ని తడుపుకోవాలి. తడుపుకున్నాక మనము బియ్యం కడిగే జల్లెడ గిన్నె ఉంటుంది కదండి, ఆ గన్ ఆ గిన్నెతోటి పొయ్యి మీద ఒక మూకుడు అలా పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆ గిన్నెతోటి అయితే మనము బూందీ వేసుకోవాలి. ప్లెయిన్ బూందీ అండి, వితౌట్ చక్కెర. అలా వేసుకున్న బూందీని అయితే పక్కన పెట్టేసి తర్వాత ఇంకో బౌల్లో మనము మనం దీనికి ఈక్వల్గా మనం చక్కెర తీసుకోవాలి కాబట్టి ఆ చక్కెరని ఆనకం పట్టించాలి. ఆనకం అనేది చాలా గట్టిగా అయ్యేటట్టుగా ముద్దగా అయ్యేటట్టు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ బూందీ లడ్డుకి మెయిన్ మనము ఆనకం పట్టే విధం మీదనే ఆధారపడి ఉంటుంది. అది ఎప్పుడైతే మనకు గట్టి పడుతుందో అప్పుడే మనకు లడ్డు అనేది చాలా టైట్గా గట్టిగా ఉంటుంది. అలా ఆనకం చేసిన తర్వాత కొంచెం చల్ కొంచెం వరకు చల్లగా అయ్యాక అది ఇది రెండు మిక్స్ చేసుకోవాలి. అలా రెండు మంచిగా కలుపుకోవాలండి. ఆనకం కూడా బూందీకి అంటేటట్టుగా కలుపుకొని కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేస్తే అది కొంచెం చల్లగా అవుతుంది. ఒక్కొక్కరు మామూలుగా కింద క్లాత్ వేసుకునన్నా వాళ్ళ చల్లార పెట్టుకుంటారు, ఇలా అయినా చేసుకోవచ్చు. అలా చల్లారి పెట్టిన తర్వాత మళ్ళా చేతి మీదనే ఇలా మనం సింపుల్గా అయితే లడ్డు చేసుకునేటట్టు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి చేయికి కూడా ఆనకం ఎలా అంటిందో, అంటే మనము అలా గట్టిగా చేస్తున్న కొద్దీ చేతికి మనకు షుగరు ఆయిల్ లాగా వస్తూ ఉంటుంది అన్నట్టు. చాలా చాలా ఈజీ అండి. దీంట్లో మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ చాలా టేస్ట్గా రావడానికి కూడా దీంట్లో మనము ఇలాచీలు కూడా వేసుకోవచ్చు అండి. రేయాన్ష్కి చాలా ఇష్టమని వాళ్ళ నానమ్మ ఊరికి వెళ్ళినప్పుడు ఇది చేసి పెట్టించారు. అయితే ఫస్ట్ మనము ఇలా పేపర్లో పెట్టి పెట్టి ఉల్లార పెడితేనే మనకు అది మొత్తము లడ్డు గట్టి పడుతుంది. అయితే మేము ఊరు నుంచి ఇక్కడికి ఇంటి వరకు రావాలి కాబట్టి మేము అలా గిన్నెలో వేసుకొని దాని చుట్టూ పేపర్ అలా ప్యాక్ చేసుకొని ఇలా ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇలా పేపర్ వేసుకొని దాని మీద వెళ్తే లడ్డూలు ఇలా పెట్టేసుకున్నానండి. చూడండి ఆయిల్ మొత్తము మనకు కింద మొత్తం అంటి అంటేసి కొంచెం గట్టిగా లడ్డులాగా తయారవుతుంది. దాన్ని మళ్ళీ ఒక గాలికి ఆరిన తర్వాత మనం దాన్ని స్టోరేజ్ బాక్సుల్లో అయితే పెట్టేసుకోవాలండి. రేయాన్స్ కోసం చాలా ఇష్టమని వాళ్ళ నాయనమ్మ చేసి పంపించారు. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో తోటి మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.